మన ఇంట్లో ఉన్న వేస్టేజ్తో ఒక అద్భుతమైన ప్రోడక్ట్ని తయారు చేసి ఎవ్రీ మండే మా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం. So don't forget to subscribe.
Hello everyone, ఇక్కడ మెన్షన్ చేసిన ఐటమ్స్ అన్నీ తీసుకొని ఒక మంచి డెకరేటివ్ బౌల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను ఇప్పుడు చూపిస్తాను. ఒక bowl and you can take tissues also. శిల్పకార శిల్పకార గురించి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. అండ్ ఒక పెయింట్ డబ్బా, అది నేను గోల్డ్ కలర్ తీసుకున్నాను. మీకు వచ్చిన కలర్ మీకు మీకు నచ్చిన కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒక పెన్సిల్, ఒక బ్రష్ అండ్ ఒక నైఫ్. సో వీటిని యూస్ చేసుకొని ఈరోజు ఒక మంచి డెకరేటివ్ బౌల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. మనం శిల్పకారాన్ని ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో two two kind of things ఉంటాయన్నమాట. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి బ్లాక్ కలర్లో ఉంటుంది, ఒకటి వైట్ కలర్లో ఉంటుంది, లైక్ ఎన్సిల్ అనమాట. సో రెండింటిని మిక్స్ చేసి రెండింటిని బాగా మిక్స్ చేయాలి. ఒకటితో మనకి క్వాంటిటీ సరిపోదు కాబట్టి రెండు తీసుకుని మొత్తం నాలుగు ఉంటాయన్నమాట. ఒక శిల్పకార ప్యాకెట్లో రెండు వస్తాయి. సో ఇది మనకు మామూలుగా బయట స్టేషనరీ షాప్లో శిల్పకార అని అడిగితే దొరుకుతుంది, లేదు మనం క్లే అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అది ఇలా ముద్దలా తయారవుతుంది, చపాతీ పిండిలాగా. దీనికి మీరు కింద పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలన్నమాట, చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. సో దీనికి మీరు మీరు చపాతీ పౌడర్ అయినా వాడుకోవచ్చు, లేదా నార్మల్ ఫేస్ పౌడర్ అయినా వాడుకోవచ్చు. నేను ఇక్కడ పెన్సిల్ యూస్ చేస్తున్నాను, మీరు అట్ల కాడ కూడా వాడుకోవచ్చు అనమాట. నీట్గా ఇలా పూర్తిగా ప్రెస్ చేసుకోవాలి, మొత్తం ఒక లెవెల్లో ఉండాలన్నమాట. నేను ఇక్కడ ఏది యూస్ చేయలేదు, పౌడర్ ఏం యూస్ చేయలేదు, అందుకే కొంచెం అంటుకుంటుంది పెన్సిల్కి. ఈ లేయర్ అనేది మొత్తం ఒకే లెవెల్లో ఉండాలి. సో నేను టిష్యూ పైన వేసి కొంచెం అడ్జస్ట్ చేస్తాను అనమాట. మొత్తం ఒకే లెవెల్లో వచ్చేసింది ఇప్పుడు.
దీనిపైన నేను ఒక లీఫ్ షేప్ వేసుకున్నాను అనమాట. మీరు మీకు నచ్చిన షేప్ తీసుకోవచ్చు. మీరు బౌల్ రౌండ్ షేప్ అయినా తీసుకోవచ్చు, స్క్వేర్ షేప్ అయినా తీసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ లీఫ్ షేప్ తీసుకున్నాను. దీన్ని ఆ షేప్ ప్రకారం కట్ చేసుకోవాలన్నమాట. నెమ్మదిగా ఎడ్జెస్ అనేది నీట్గా వచ్చేలాగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఫినిషింగ్ ఎంత బాగుంటే బౌల్ చూడడానికి అంత బాగుంటుంది. ఓకే, ఇలా కట్ చేసుకుంటాం మనం. దీన్ని నెమ్మదిగా తీసుకుని చూడండి మనకి ఎంత చక్కగా షేప్ వచ్చిందో. నెమ్మదిగా తీసుకుని ఒక బౌల్ నేను ఆల్రెడీ టిష్యూ వేసి ఉంచాను, ఎందుకంటే బౌల్కి అంటుకోకుండా ఉండడానికి. సో దీన్ని నీట్గా దాంట్లో కూర్చోబెట్టాలన్నమాట. ఒక మంచి షేప్లో, ఒక బౌల్ షేప్లో రావడానికి. కింద కూడా మనకి మనకి స్ట్రైట్గా వస్తుంది అనమాట బౌల్ని కింద ప్లేస్ చేయడానికి. నేను ఎక్సెస్తో మిగిలిన ఎక్సెస్తో కింద దీనికి ఒక కాడలాగా చేశాను అనమాట. ఇది మనం ఒక twenty four hours dry dry అవ్వాలి. So let it dry for twenty four hours. మనం చక్కగా డ్రై చేసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. చూసారా, నేను మిగిలిన ఎక్సెస్తో కింద కాడలాగా చేశానని చెప్పాను కదా, అదే. సో ఇది ఇది డెకరేటివ్ పాట్ని ప్లేస్ చేయడానికి కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. చక్కగా ఫినిషింగ్ అంతా కూడా నీట్గా వచ్చింది, పూర్తిగా డ్రై అయిపోయింది కూడా. సో మనం ఇప్పుడు దీనిపైన పెయింటింగ్ చేసుకోవచ్చు. నేను ఇందాక చెప్పినట్లు నేను గోల్డ్ కలర్ తీసుకున్నానండి. Gold colour in the sense a kind of copper colour. So మీరు మీకు మీకు నచ్చిన కలర్ని తీసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్తో పెయింట్ వేసుకోవచ్చు. మనం ఎడ్జెస్ అది నీట్గా ఒక పక్క నుంచి నీట్గా పెయింట్ పెయింట్ చేసుకోవాలి. నేను నార్మల్ బ్రష్ తీసుకున్నాను ఇక్కడ పెయింట్ చేసుకోవడానికి. సో బ్రషెస్ బ్రష్ మీరు ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. సో ఒక సైడ్ నుంచి నీట్గా పెయింట్ చేసుకుంటూ రావాలి.
సో సో కొంచెం let it dry for some time, at least six hours. చూడండి, మన కలర్ కూడా చక్కగా కనిపిస్తుంది, కాపర్ కలర్. డ్రై అయిన తర్వాత మంచి డెకరేటివ్ బాల్ని చూసుకోవచ్చు. దీన్ని మీరు సోఫా, టీవీ టీవీ ముందర కానీ పూజ గదిలో కానీ పెట్టుకోవచ్చు. చాలా చక్కగా ఉంటుందండి. చూడడానికి కూడా అచ్చం కాపర్ కలర్, కాపర్ బాల్ లాగా ఉంటుంది. Hope you like my video. Please subscribe and share. Thank you.